కోట శ్రీనివాసరావు గారి మరణం మరొక ముందే ఫిల్మ్ ఇండస్ట్రీలో మరో విషాదం చోటు చేసుకుంది. రవితేజ గారి ఇంట తీవ్ర విషాదం జరిగింది. కోట శ్రీనివాసరావు గారు రవితేజ గారి ఎన్నో మూవీస్లో తండ్రి పాత్రలో నటించిన విషయం మనందరికీ తెలిసిందే. తన రియల్ ఫాదర్ కోట శ్రీనివాసరావు గారిని కోల్పోయిన 2 రోజులకే తన సొంత తండ్రి కూడా ఆయనకు దూరం అయిపోయారు. రవితేజ గారి నాన్నగారి పేరు భూపతి రాజగోపాలరాజు. ఫార్మసిస్ట్గా తన ముగ్గురు కొడుకులను సాకారు. ప్రస్తుతం ఆయన వయసు 90 ఏళ్ళు. గత కొన్ని రోజులుగా వయసురీత్యా వచ్చే ఆరోగ్య సమస్యల చేత ఆయన బాధపడుతున్నట్టుగా తెలుస్తోంది. ఈ జూలై 15న మంగళవారం అర్ధరాత్రి సమయంలో రవితేజ గారి ఇంట్లో ఆయన తుది శ్వాస విడిచినట్టుగా తెలుస్తోంది. ప్రతి ఒక్కరూ రవితేజ గారి కుటుంబానికి సంతాపం తెలియజేస్తున్నారు. ఇక రవితేజ గారికి ఇది కోలుకోలేని దెబ్బనే చెప్పాలి. సినిమాల్లో తండ్రిగా నటించిన వ్యక్తిని అలాగే తన సొంత తండ్రిని ఒకేసారి కోల్పోవడం నిజంగా గట్టి దెబ్బనే చెప్పాలి. మనం కూడా రవితేజ గారి తండ్రికి ఆత్మశాంతి కలగాలని కోరుకుందాం.